7/G Brundavana colony ఈ పేరు వింటే చాలు 2000 నాటి యూత్ అంతా ఒక పులికింతకు గురవుతారు. ఆ సినిమా అప్పటి యువ ప్రేక్షకులను ప్రేమలో ముంచెత్తి షాకింగ్ ట్విస్ట్ తో వచ్చిన సినిమా అది. ఇప్పటి వరకు వచ్చిన ఆల్ టైమ్ బెస్ట్ లవ్ స్టోరీలో ఒకటిగా దీన్ని చెప్పుకోవచ్చు. సీనియర్ నిర్మాత ఏఎం రత్నం తనయుడు రవికృష్ణను హీరోగా పరిచయం చేస్తూ ధనుష్ అన్న సెల్వరాఘవన్ రూపొందించిన చిత్రం ఇది. ఈ మూవీ మళ్ళీ పార్ట్ 2గా రానుంది.
7/G Brindavan colony తమిళం, తెలుగులోనూ ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. సెల్వరాఘవన్ నుంచి ఎన్నో హిట్ చిత్రాలు కూడా వచ్చినా ఈ మూవీ ప్రత్యేకమే అని చెప్పుకోవాలి. ఈ కల్ట్ మూవీకి సీక్వెల్ తెరకెక్కుతుండడం విశేషం. చాలా ఏళ్ల నుంచి సరైన విజయాలు లేని సెల్వా ఇప్పుడు తన క్లాసిక్ మూవీకి సీక్వెల్ తీస్తున్నాడు. హీరో రవికృష్ణ 7/G Brindavana colony తర్వాత సినిమాలే మానేశాడు. గత 10 ఏళ్లలో రవికృష్ణ నుంచి సినిమాలే రాలేదు. ఇక మళ్లీ అతన్ని స్క్రీన్ మీద చూడలేమనుకున్నారంతా. తన గురించి అందరూ మర్చిపోయిన సమయంలో అతన్ని హీరోగా పెట్టి 7/G Brindavana కాలనీకి సీక్వెల్ తీస్తున్నాడు సెల్వరాఘవన్. 7/G Brindavan colony ఎక్కడ ఆగిందో అక్కడ్నుంచే ఈ కథ మొదలవుతుందట. రవి జీవితంలోకి కొత్త అమ్మాయి వచ్చాక తన జీవితం ఎలాంటి మలుపు తిరిగిందో ఇందులో చూపిస్తారట. ఆ కొత్త అమ్మాయి పాత్రను మలయాళ కథానాయిక అనస్వర రాజన్ చేస్తోంది. అయితే జనాలు పూర్తిగా మర్చిపోయిన హీరో, చాలా ఏళ్ల నుంచి ఫామ్లో లేని దర్శకుడు కలిసి 2 దశాబ్దాల కిందట తమ కలయికలో వచ్చిన కల్ట్ మూవీకి సీక్వెల్ తీసి అంచనాలను ఏ మేర అందుకోగలరు అన్నది సందేహం. సెల్వరాఘవన్ మళ్లీ అలాంటి మ్యాజిక్ చేయగలిగితే అద్భుతమే అవుతుంది.